ఈ మధ్యలో సౌలు పడిపోయిన తర్వాత దావీదును దేవుడు ఎంటర్ చేశాడు. దావీదును రాజును చేయాలనుకున్నాడు. ఇందాక స్టార్టింగులోనే మీకు చెప్పాను నేను విషయం. అదేంటంటే, మొదటి రాజు సౌలు, రెండో రాజు దావీదు. వీళ్ళిద్దరి మధ్యలో ఒక కీ రోల్ అంటారు, ప్రముఖ పాత్ర నడిపించాడనమాట యోనాతాను. యోనాతాను లేకపోతే అసలు వీళ్ళిద్దరు స్టోరీలకు అర్థమే ఉండదు. ఈ సౌలు దావీదు వీరి జీవితాలకు అర్థం ఉండదు నిజంగా. మధ్యలో యోనాతాను అంతగా వాడుకున్నాడు దేవుడు. వినండి చెప్తాను త్వర త్వరగా, అయిపోయింది టైం, 10 నిమిషాలు ముగిస్తా, మీరు జాగ్రత్తగా వింటే. రెండు చేతులైతే స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. సరే, సౌలును దేవుడు తీసేయాలనుకున్నాడు. సౌలు నా మాట అంటలేదు. ఇప్పుడు యోనాతాను సౌలు కొడుకు. యోనాతానికి ఏం ఆశ ఉంటుంది? నేను రాజునవ్వాలి మా నాన్న తర్వాత, అదే ఆశ ఉంటుంది కదా, నేను రాజునవ్వాలి. దేవుడు యోనాతానుని రాజును చేయాలనుకోలే, దావీదును రాజును చేయాలనుకున్నాడు. సరే, దావీదు ప్రార్థనను బట్టో, దావీదు చేసే ఆరాధనలను బట్టో దావీదు బాగా ఇష్టమైపోయాడు దేవునికి. సౌలు తర్వాత దావీదును రాజును చేయాలనుకున్నాడు. దావీదును నడిపించుకుంటూ వచ్చాడు, దావీదును అభిషేకించాడు, దావీదు గొల్యాతును చంపాడు. ఇదంతా యోనాతాను చూస్తూ ఉన్నాడు. ఇదంతా ఎవరు చూస్తున్నారు? వింటున్నారా? ఇదంతా ఎవరు చూస్తున్నారు? ఇప్పుడు యోనాతానికి ఎట్టుంటుందో ఒక్కసారి ఆలోచన చేయండి. ఈడెవడరా మధ్యలో వచ్చాడు? మా నాన్న. సరే, మా నాన్న పడిపోయాడంటే నేను దేవునిలో బలంగా ఉన్నాను కదా, నన్ను దేవుడు వాడుకోవాలి కదా, వీడెవడు మధ్యలో? అప్పుడు యోనాతానికి ఏమర్థమైందంటే, ఇతన్ని దేవుడు అభిషేకించాడు, సౌలు తర్వాత ఇతన్ని రాజుగా చేయాలనుకుంటున్నాడు, ఇతన్ని వాడుకుంటున్నాడు. గొల్యాతును చంపటం అంటే మామూలు విషయం కాదు. గొల్యాతును చంపాడు అంటే ఇతన్ని దేవుడు నిజంగా అభిషేకించి రాజును చేయాలనుకుంటున్నాడు. దేవుడే రాజును చేయాలనుకుంటున్నప్పుడు నేనెందుకు రాజునవ్వాలి? నేనెందుకు దానికోసం ఆలోచన చేయాలి? నో, నేను దావీదుకు తోడుగా ఉండి దావీదును రాజుగా చేస్తానని యోనాతాను కూడా నిర్ణయం తీసుకున్నాడండి. దేవునికి స్తోత్రం. ఈ మనసు మరలా వాళ్ళ నాన్నకు లేదు. వాళ్ళ నాన్నకేమని ఉందంటే, ఈ యోనాతాన్ని రాజును చేయాలని ఉంది, నా కొడుకు రాజు అవ్వాలి. ఇది సౌలు యొక్క ఉద్దేశం. అర్థమవుతుందా మీకు చరిత్ర?
మనుషుల మనసులు అలా ఉంటాయి. నా కొడుకుని రాజును చేయాలి, ఇది రాజు యొక్క ఉద్దేశం సౌలు. కానీ దేవుని యొక్క ఉద్దేశం వాడబడుతున్నటువంటి వ్యక్తిని రాజుగా చేయాలని. ఈ మధ్యలో ఉన్నటువంటి ఈ కొడుకు ఏ విధంగా ఉన్నాడు, ఏ విధంగా ఉండాలి అసలు మామూలుగా అయితే? నేను రాజునవ్వాలైతే ఈడెవడు మధ్యలో అని వాళ్ళ నాన్న మాట వినాలి. కానీ యోనాతాను ఎంత గొప్పవాడంటండి, దావీదుతో స్నేహం చేస్తున్నాడంట. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆ మాట చదవండి, చదివి స్తోత్రాలు చెప్పండి. 18వ అధ్యాయం మొదటి వచనం చూడండి ఒకసారి. ఈ సమూయేలు మొదటి గ్రంథం 18వ అధ్యాయం మొదటి వచనం చదవండి.
దావీదు సౌలుతో మాటలాడుట చాలించినప్పుడు దావీదు హృదయముతో కలిసిపోయెను.
యోనాతాను హృదయము దావీదు హృదయముతో కలిసిపోయింది.
యోనాతాను దావీదును తనకు ప్రాణ స్నేహితునిగా భావించుకొని ఆ దినమున అతని తండ్రి ఇంటికి తిరిగి అతని వెళ్ళనీయక
అతన్ని ప్రేమించాడు. సౌలు అతనిని చేర్చుకొనెను
దావీదు తనకు ప్రాణ స్నేహితుడని భావించుకొని అతనిని ప్రేమించుచు
భావించుకొని యోనాతాను అతనితో నిబంధన చేసుకొనెను.
మరియు యోనాతాను తన దుప్పటిని, తన కత్తిని, తన విల్లును, నడికట్టును తీసి దావీదునకిచ్చెను.
తన దుప్పటిని, తన కత్తిని, తన విల్లును, నడికట్టును తీసి దావీదుకిచ్చాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎంత ప్రేమించాడో చూడండి యోనాతాను. ఎవరిని? దావీదుని. అసలు దావీదును ప్రేమించకూడదు యోనాతాను. అసూయ రావాలి మనసులో, కక్ష రావాలి, పగ రావాలి. ఈడెవడరా మధ్యలో వచ్చి నా సింహాసనాన్ని కొట్టేయాలని చూస్తున్నాడు అని వాళ్ళ నాన్నకు ఆల్రెడీ అది వచ్చింది. వాళ్ళ నాన్నతో పాటు యోనాతాను కూడా ఆ విధంగా ఉండాలి, ఆ విధంగా ఆలోచన చేయాలి. నో, దేవునితో అభిషేకించబడినటువంటి వాడితో నేను స్నేహం చేస్తా, వాడికి సహాయం చేస్తాను, అంతేగాని దేవునికి వ్యతిరేకంగా నేను ముందుకు వెళ్ళనని ఒక తీర్మానం తీసుకున్నాడు యోనాతాను. దేవునికి స్తోత్రం చెప్పండి. ఏమండి, మనం కూడా దేవుని చేత ఎవరైతే బలంగా వాడబడుతున్నారో వాళ్ళని అంటి పెట్టుకొని ఉండాలి. మనం వాళ్ళతో సహవాసం చేయాలి, వాళ్ళతో స్నేహం చేయాలి. అది మనకు మేలు. ఎవరితో స్నేహం చేయాలి చెప్పండి? ఎవరితో? దేవునితో ఎవరైతే వాడబడుతున్నారో వారితో, దేవుని కొరకు ఎవరైతే నిలబడుతున్నారో వారితో, దేవుడు ఎవరిని అభిషేకించారో వారితో స్నేహం చేస్తే నీకు మేలు. వ్యర్థమైన వాళ్ళు చాలామంది కనపడుతుంటారు లోకంలో. స్నేహం చేస్తామంటారు, స్నేహం అంటారు, కానీ ఆ స్నేహం ఎటువంటి ఆశీర్వాదకరంగా ఉండదు మనకి. ఎటువంటి ఆశీర్వాదకరంగా ఉండదు. డబ్బున్నంత వరకు ఆ స్నేహం అండి, బలం ఉన్నంత వరకు ఆ స్నేహం, మనం ఏదైనా పెట్టేంతవరకు ఆ స్నేహం. అర్థమవుతుందండి? ఆ తర్వాత ఆ స్నేహాలు మధ్యలో రాలిపోతుంటాయి.
కానీ దేవుని చేత అభిషేకించబడినటువంటి వాళ్ళు ఉంటారే, దేవుని చేత వాడబడినటువంటి వాళ్ళు, దేవుని బిడ్డలు, వాళ్ళు నిజంగా చివరి వరకు తోడుగా ఉంటారు వాళ్ళు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వారికి ఆ మనస్సు ఉంటుంది, దేవుని చేత వాడబడేటటువంటి వారికి, దేవుని చేత అభిషేకించబడినటువంటి వాళ్ళకి. అటువంటి బిడ్డలతో మనం స్నేహం చేస్తే మనకి మేలు, మనకు ఆశీర్వాదం. అర్థమవుతుందా? యోనాతాను ఎవరితో స్నేహం చేయటం మొదలుపెట్టాడు? దేవుని చేత అభిషేకించబడ్డాడు. గొల్యాతును చంపటం అంటే దేవుని కృప ఉంటేనే. నేను ఒకప్పుడు 20 మందిని చంపి ఆ పనివాడిని తీసుకొని వెళ్ళి, నాకు తెలుసు ఆ కృప విలువేంటో, ఆ కృప శక్తి ఏంటో నాకు తెలుసు. ఇదిగో ఇప్పుడు దావీదును చూస్తున్నా, దావీదు గొల్యాతును చంపాడంటే, గొల్యాతును చంపటం అంటే 100 మంది వెళ్ళినా కూడా వల్ల కాదు. 100 మందిని పిట్టల్ని నలిపేసినట్టు నలిపేస్తాడు గొల్యాతు. 6 మూరల జానుడు, అతను అంత ఎత్తుంటాడు. అతని బల్యమే 10 మంది మొయ్యాల. అటువంటి బలశూరుడైనటువంటి గొల్యాతుని రాయితో, ఒడిసెల అనేది తీసుకొని ఒక్క రాయితో నుదుటను కొట్టి చంపేశాడంటే నిజంగా దేవుని కృపను పొందుకున్నాడని చెప్పి అప్పుడు యోనాతాను ఆలోచన చేసుకొని, అమ్మో దేవుని బిడ్డలతో మనం పరాచకాలు ఆడకూడదు, దేవుని బిడ్డలతో ఎగస్టాలు చేయకూడదు, దేవుని చేత వాడబడినటువంటి వాళ్ళకి వ్యతిరేకంగా మనం వెళ్ళకూడదు, వ్యతిరేకంగా మాట్లాడకూడదు, అది మనకు దెబ్బ అని చెప్పి ఆయనతో స్నేహం చేయటం మొదలుపెట్టాడు. What a character యోనాతాను. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎంత గొప్ప లక్షణం కలిగి ఉన్నాడు యోనాతాను. అదే వాళ్ళ నాన్నకు లేదు ఆ బుద్ధి. వాళ్ళ నాన్న అంటాడు ఒకరోజు, రే నేను దావీదును చంపాలనుకుంటున్నాను, మర్యాదగా వెళ్ళి నువ్వు కూడా చంపే అంటాడు. చూడండి ఆ మాట, 19వ వచనం చూడండి, 19వ అధ్యాయం. నిన్న ఈ 10 అధ్యాయాలు చదివా నేను. 10 అధ్యాయాలు ధ్యానం చేస్తే అసలు యోనాతాను నేను చాలా చెప్పకుండా వెళ్ళిపోతున్నా, టైం లేదు కాబట్టి. అద్భుతంగా ఉంది అసలు యోనాతాను జీవితాన్ని చూస్తే. మీరు ఇళ్ళకి వెళ్ళాక ఒకసారి చదవండి. ఈ 13 అధ్యాయం దగ్గర నుంచి 23 అధ్యాయం దాకా ఉంటుంది ఆయన చరిత్ర. 10 అధ్యాయాల్లో ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. 19వ అధ్యాయం మొదటి వచనం చదవండి. అంతటా సౌలు,
మీరు దావీదును చంపవలసినదని
మీరు దావీదును చంపాలని తన కుమారుడైన యోనాతాను తన సేవకులందరితోనూ చెప్పగా, సౌలు కుమారుడైన యోనాతాను,
తన కుమారుడైన యోనాతానుతోనూ తన సేవకులందరితోనూ చెప్పగా, సౌలు కుమారుడైన యోనాతాను దావీదు యందు బహు ఇష్టము గలవాడై ఉండి
ఏముంది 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 యోనాతానుకు దావీదు మీద బహు ఇష్టం.
బహు ఇష్టము.
అయ్యో దేవుని చేత వాడబడుతున్నాడు దావీదు, దావీదుని నేను చంపుతానా? ఎంత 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 గొప్ప మనస్సు అండి యోనాతానుది. ఓకే నానా, ఓకే నువ్వు చెప్పినట్టే చేస్తాను నానా, నేను దావీదును చంపుతాను నాన్న అనలా. దావీదు మీద ఇష్టము కలిగిన వాడై దొంగచాటుగా దావీదు దగ్గరికి వెళ్ళి, నిజమే మా నాన్న నిన్ను చంపాలని చూస్తున్నాడు, ఆ కింద అదే ఉంటుంది, నువ్వు తప్పించుకొని వెళ్ళు అని చెప్తాడు.
తప్పించుకొని వెళ్తే ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్తున్నాడు సౌలు చంపటానికి. దావీదు ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్తున్నాడు. ఒకరోజు మరలా యోనాతాను దగ్గరికి వస్తాడు దావీదు. స్నేహితుడా, ప్రాణ స్నేహితుడా, మీ నాన్న నన్ను వదిలిపెట్టేటట్టు లేడు, ఏంది పరిస్థితి అంటే, లాస్ట్ అండ్ ఫైనల్ ఇంకొకసారి చూస్తా మా నాన్న దగ్గరికి వెళ్ళి, మా నాన్న ఏ విధంగా ఉందో ఆయన మనస్సు మార్చుకుంటాడా లేదా. ఇక మార్చుకోకపోతే ఒక సూచన చూపిస్తాడు, ఒక 3 బాణాలు వేస్తా, పొలంలో ఉండు నువ్వు, ఒక రాయి చెప్తాడు, ఆ రాయి దగ్గరుండు, 3 బాణాలు వేస్తా, నీ పక్కన 3 బాణాలు పడితే నువ్వు రా ఇంటికి, మా నాన్న సమాధాన పడ్డట్టే. నీ వెనక 3 బాణాలు పడితే నువ్వు ఇక రావద్దు, వెళ్ళిపో. అది నేను మామూలుగా మీకు అర్థమయ్యే భాషలో, ఇప్పుడు మన వాడుక భాషలో చెప్పా. బైబిల్లో ఎలా ఉందో చూద్దాం, అది కూడా బాగుంటుంది చూడండి. 20వ అధ్యాయం 18వ వచనం దగ్గర నుంచి చదవండి. మరియు యోనాతాను దావీదు తిట్లని, నేను చదువుతానమ్మా, నేను చదువుతాను. మరలా 2 వాయిస్లు అయినప్పటికీ డిస్టర్బ్ అవుతుంది, నేను చదువుతాను. మరియు యోనాతాను దావీదు తిట్ల నేను, రేపటి దినము అమావాస్య, నీ స్థలము ఖాళీగా కనపడును కదా, నువ్వు 3 దినములు ఆగి ఈ పని జరుగుతుండగా నువ్వు దాగి ఉన్న స్థలమునకు త్వరగా వెళ్ళి ఏసేలు అనే బండ దగ్గర ఉండు. గురుచూచి ప్రయోగించినట్టు నేను 3 బాణములు దాని ప్రక్కను కొట్టి నువ్వు వెళ్ళి బాణములను వెతుకమని ఒక పనివానికి చెప్తా. ఆ పనివాడు వస్తాడు. ఆ బాణములు నీకు ఈ తట్టునున్నవి పట్టుకొని రమ్మని నేను వానితో చెప్పిన ఎడల నువ్వు బయటకు రావచ్చును. యెహోవా జీవముతోడు నీకు ఏ అపాయమును రాక క్షేమమే కలుగును. అయితే బాణములు నీకు అవతల ఉన్నవని నేను వానితో చెప్పిన ఎడల పారిపొమ్మని యెహోవా సెలవిచ్చుచున్నాడని తెలుసుకో. నీ ప్రయాణం కొనసాగించు. దేవునికి స్తోత్రం. అది బైబిల్లో ఉన్న భాష. బైబిల్లో కొంచెం గ్రాంధికం కలిసిద్ది, అందుకనే మేముంది మీకు వివరించడానికి. పక్కన పడితే 3 బాణాలు పనోడికి చెప్తే నీకు వినపడేటట్టు చెప్తా, బాయ్ పనోడా పక్కన బాణాలు పడ్డాయి తీసుకొని రా అని పెద్దగా చెప్తా, నీకు వినపడేటట్టు చెప్తా. పక్కన పడ్డాయి అంటే నువ్వు రావచ్చు, లేదు లేదు బాణాలు 3 నీ వెనకబడ్డాయి అని చెప్పానా నువ్వు రాబాక, మా నాన్న దుర్మార్గంగానే ఉండాడని నువ్వు అర్థం చేసుకో, నువ్వు అక్కడి నుంచి ప్రయాణమై వెళ్ళిపో, దేవుడే నీకు తోడుంటాడు. ఒక ఒప్పందం చేసుకున్నారండి దావీదు యోనాతాను. దేవునికి స్తోత్రం. ఒక ఒప్పందం కాదు, ఒక నిబంధన కూడా. ఇదిగో నేను చనిపోయినా నువ్వు నా సంతానానికి తోడుగా ఉండాలి, నేను చనిపోయినా నువ్వు నా సంతానానికి తోడుకుండాలి అని ఒక నిబంధన కూడా చేసుకుంటారు యోనాతాను దావీదు. అందుకనే యోనాతాను చనిపోయిన తర్వాత కూడా దావీదు రాజు అయ్యాక మనం 2వ సమూయేలు గ్రంథంలో చూస్తాం, రే పని వాళ్ళని పిలుస్తాడు, నా స్నేహితుడైన యోనాతాను సంతానంలో ఎవరన్నా మిగిలిన్నారా వెళ్ళి ఎతకండిరా, దేశం మొత్తం వెళ్ళి ఎతుకుతూ ఉంటే ఒక కుంటి కొడుకు దొరుకుతాడు. యోనాతానుకి ఒక కొడుకు ఉంటాడు. ఆ కొడుకు ఆ పుట్టిన సందర్భంలో ఒక అప్పుడు జరిగినటువంటి ఒక సంఘటనను బట్టి కాళ్ళు పోతాయి. అదంతా చెప్పడానికి సమయం లేదు. కాళ్ళు పోయిన ఒక కుమారుడు ఉండాడంటే తీసుకురండి ఆ కుమారుణ్ణి. ఆ కుమారుణ్ణి తీసుకొస్తారు దావీదు ముందుకి. తీసుకొని వస్తే ఆ కుమారుడు అనుకుంటాడు, నన్ను చంపేస్తాడు దావీదు, ఎందుకంటే మా నాన్న ఏదన్నా అన్యాయం చేశాడేమో దావీదుని అని నేను భయపడతా ఉంటే అంటాడు మెఫీబోషెత్, అతని పేరు మెఫీబోషెత్. మెఫీబోషెత్, నీకు నేను వాగ్దానం ఇస్తున్నా, అదేంటంటే నువ్వు బ్రతికి ఉన్నంతకాలం నేను ఎక్కడైతే భోజనం చేస్తానో నా డైనింగ్ టేబుల్ మీద నువ్వు కూడా కూర్చొని భోజనం చేస్తావు అంటాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దావీదు అంటే యోనాతాను సంతానానికి దావీదు చేసిన మేలు చూడండి. యోనాతాను దావీదుకు మేలు చేస్తే దావీదు యోనాతాను సంతానానికి అంతగా మేలు చేస్తాడు. ఇంకా చాలా చరిత్ర ఉంటుందండి యోనాతాను లక్షణాలు మనం చూస్తూ ఉంటే. దావీదుని ఎన్నిసార్లు కాపాడతాడో, ఎన్నిసార్లు దావీదును తప్పిస్తాడో, వాళ్ళ నాన్న చేత తిట్లు తింటాడు, బూతులు కూడా తింటాడు, బూతులు కూడా తిడతాడు వాళ్ళ నాన్న. అయినా కూడా ఎన్ని తిట్టినా కూడా దావీదు దేవుని బిడ్డ, దేవుని చేత నడిపించబడుతున్నవాడు, దేవుని చేత వాడబడుతున్నవాడు. నేను అతనితో స్నేహం చేస్తా, లోకంతో కాదు, లోకులతో కాదు. తప్పిపోయిన కుమారుడు ఎవరితో స్నేహం చేశాడు? లోకులతో స్నేహం చేశాడు. ఉన్న ఆస్తినంతా తీసుకెళ్ళాడు. స్నేహితులు అందరూ వచ్చారంట, మనం అక్కడ చూస్తాం. స్నేహితులు వచ్చి ఆ ఆస్తి మొత్తం అవగొట్టిన తర్వాత ఒక్కరు కూడా కనపడలా తప్పిపోయిన కుమారుడికి. చివరికప్పుడు తండ్రి గుర్తొచ్చాడు మళ్ళా, నానా నీ దగ్గరికి వస్తున్నాను నానా, నన్ను క్షమించు నానా అంటూ. దేవునికి స్తోత్రం. మార్గము చూపుము ఇంటికి నా తండ్రి ఇంటికి అనుకుంటా, మార్గం చూపుదేవా నా తండ్రి ఇంటికి అనుకుంటా తండ్రి ఇంటికి వస్తాడు తప్పిపోయిన కుమారుడు. ఆస్తినంతా పోగొట్టుకొని స్నేహితులందరూ వదిలేసిన తర్వాత. అయితే దేవుని బిడ్డలతో స్నేహం చేస్తే మనకు ఆశీర్వాదం, మన సంతతి కూడా ఆశీర్వదించబడతారు. దేవునికి స్తోత్రం చెప్పండి. అందుకని దేవుని బిడ్డలతో స్నేహం చేయాలి. మొట్టమొదటిది దేవుని పని చేయాలి, రెండోది దేవుని బిడ్డలతో స్నేహం చేయాలి, దేవుని బిడ్డలకి సహాయపడాలి. అది మూడు విషయాలు. దేవుని పని చేయాలి, దేవుని బిడ్డలతో స్నేహం చేయాలి, ఆ తర్వాత దేవుని బిడ్డలకు సహాయం చేయాలి. వారికి దేవుడిచ్చే ప్రతిఫలం పోదండి తప్పకుండా. వారి జీవితాల్లో దేవుడు అద్భుతంగా వారిని ఆశీర్వదిస్తూ వారి సంతానం సంతానం కూడా ఆశీర్వదించబడే విధంగా దేవుడు నడిపిస్తాడు. రెండు చేతులైతే స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి, హల్లెలూయా. కాబట్టి యోనాతాను జీవితాన్ని కానీ మనం తీసుకుంటే మంచి లక్షణాలు ఉన్నాయండి. నేను చాలా ఉంది, ఈ ప్రాముఖ్యంగా ఈ మూడు చెప్పాను. ఈ మూడు మననం చేసుకోండి, మీ హృదయంలో పెట్టుకోండి. దేవుని బిడ్డలతో కలిసి ఉండండి, లోకస్తులతో వద్దండి. లోకస్తులు హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్ అంతే. వాళ్ళతో డీప్గా వెళ్తే మనకే నష్టం. అది భవిష్యత్తులో చాలా నష్టం, చాలా నష్టపోతాం. నాకెన్నో అనుభవాలు ఈ లోకంలో ఉన్న చాలామంది స్నేహితులతో తిరిగా నేను. నష్టపోయిందే కానీ ఆశీర్వదించబడింది ఏమీ లేదు. దేవుని బిడ్డలతో స్నేహం చేయటం మొదలుపెట్టిన తర్వాత వాళ్ళని వేసుకొని తిప్పటానికి దేవుడు వాహనాలు ఇచ్చాడు నాకు. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలకు సహాయపడుతూ ఉన్నప్పుడు నా గిన్నె నిండి పొర్లేటట్టు దేవుడు చేశాడండి. వాళ్ళకి సహాయపడ్డప్పుడు, దేవుని బిడ్డలకి, దేవుని సేవకులకి, దేవుని చేత అభిషేకించబడినటువంటి వారితో కలిసి వాళ్ళకి సహాయం చేస్తున్నప్పుడు నా గిన్నె నిండి పొర్లేటట్టు చేశాడు. అందుకని దేవుని బిడ్డలకి గుప్పిలు విప్పటానికి ఎప్పుడూ నేను సిద్ధంగా ఉంటాను. వారికి సహాయం చేయటానికి, వారి జేబుల్లో పెట్టడానికి. ఆశ్చర్యపోతుంటారు కొంతమంది చూసి. అలా ఇస్తూ ఉన్నప్పుడు, దేవుని బిడ్డలకు సహాయం చేస్తూ ఉన్నప్పుడు దేవుడు మన గిన్నె నిండి పొర్లేటట్టు చేస్తాడు ఆయన. దేవునికి స్తోత్రం. ఈ లోకస్తులకి, లోకంలో ఉండేవారికి మనం ఎంత పెట్టినా ఆ తిన్నంతసేపే, ఆ తర్వాత వెనక్కి మన గురించి మాట్లాడుకుంటారు, వెనక్కి మన గురించి మాట్లాడుకుంటారు. ఆ తర్వాత మనకు సహాయపడరు పైగా. తద్వారా అది పక్కన పెడితే ఆ తరువాత దేవుని యొక్క కార్యాలు, దేవుని యొక్క ఆశీర్వాదాలు కూడా పొందుకోలేం. ఎందుకంటే ఒరే, నేను నీకు సహాయం చేస్తే నువ్వు లోకస్తులకు సహాయం చేస్తున్నావు, లోకంలో వెళ్ళే వారికి సహాయపడుతున్నావు, లోకంలో వెళ్ళే వారితో స్నేహం చేస్తున్నావు, నా బిడ్డలతో స్నేహం చేయమ్మా, నేను నన్ను నమ్ముకుని నా దగ్గరికి వచ్చావు కదా, నా బిడ్డలతో స్నేహం చేయని దేవుడు పిలుస్తున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. కాబట్టి దేవుని బిడ్డలతో స్నేహం చేయాలి, దేవుని బిడ్డలకు సహాయపడాలి, దేవుని బిడ్డలు ఎదుగుతూ ఉండగా సంతోషపడాలి, ఆనందపడాలి, అసూయ రాకూడదు. వాళ్ళు దేవుని బిడ్డలు కాబట్టి. ఆ విధంగా ముందుకెళ్ళినప్పుడు దేవుడు తప్పకుండా ఆశీర్వదిస్తాడు. యోనాతాను జీవితం మనకు అది కనపడుతుందండి. దేవుని పని చేశాడు, దేవుని బిడ్డలతో స్నేహం చేశాడు, దేవుని బిడ్డలకు సహాయం చేశాడు, చరిత్రలో నిలిచిపోయాడు యోనాతాను. దేవునికి స్తోత్రం. అటువంటి కృప దేవుడు మనకందరికి అనుగ్రహించునుగాక.